అందరికీ నమస్కారం. nepal లో చిక్కుకున్నటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని తిరిగి మళ్ళీ మన రాష్ట్రానికి తీసుకురావటానికి nara lokesh గారు చూపించినటువంటి చొరవ విషయంలో అయితే ఆయన ఖచ్చితంగా నూటికి నూరు శాతం మెచ్చుకోవాలి. ఎందుకంటే nepalలో ఇటీవల చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అక్కడ అధికారులు ఎవరు కనిపించినా, లేకపోతే మంత్రులు కనిపించినా, అంతదాకేందుకు ప్రధానమంత్రి కనిపించినా రోడ్డు మీద కొట్టి తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. అంత ఉద్రిక్తమైన పరిస్థితులు అక్కడ నెలకొని ఉన్నాయి. సో ఆ దేశానికి మన రాష్ట్రం నుంచి కొంతమంది పర్యటనకు వెళ్ళారు. దాదాపుగా రెండు వందల నలభై మంది దాకా మన రాష్ట్రం నుంచి వెళ్ళినట్టు తెలుస్తుంది. వాళ్ళందరినీ సేఫ్గా తిరిగి మళ్ళీ మన రాష్ట్రానికి తీసుకురావటానికి nara lokesh గారు గత ఇరవై నాలుగు గంటల నుంచి మానిటరింగ్ చేస్తా,
కాఠ్మండు నుంచి ఎంత దూరంలో ఉన్నారు మీరు?
ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అధికారులకి ఆదేశాలు జారీ చేసి nepalలో ఉన్నటువంటి తెలుగు ప్రజల్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసేస్తే చాలు వాళ్ళకి. కానీ ఈయన అలా చేయకోకుండా even super six super hit అంటూ ఒక సభ కూడా పెట్టుకున్నారు అనంతపూర్లో. దానికి ఈయన వెళ్ళాల్సి ఉంది. అక్కడ కూడా వెళ్ళటం మానేసి ఈయన ఇక్కడే కూర్చుండి అక్కడ ఉన్నటువంటి టూరిస్టులందరికీ కాల్ చేసి వీడియో కాల్లో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు భయభ్రాంతులకి గురవ్వకోకుండా వాళ్ళకి ధైర్యం చెప్తూ ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితి, ఏంటి అక్కడ వాతావరణం ఎలా ఉంది, సిచ్యువేషన్ ఎలా ఉంది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తెలుసుకుంటా, అదేవిధంగా nepal ప్రభుత్వంతో కూడా మాట్లాడుతూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్తో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ మొత్తం మీద వాళ్ళని ఒక ఫ్లైట్ అయితే ఏర్పాటు చేసి ఇక్కడికి సేఫ్గా తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి నిమిషం నిమిషం అప్డేట్ ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ గొడవలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఆయన స్వయంగా మానిటరింగ్ చేస్తా అధికారుల చేత పని చేయించాడు. జస్ట్ ఆదేశాలు ఇచ్చేసి ఒక ట్వీట్ చేసి అక్కడి నుంచి ఈయన ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా కాల్ చాపుకుని పడుకుండి ఉండొచ్చు. కానీ nara lokesh గారు అటువంటి పని చేయకోకుండా స్వయంగా ఆయనే కూర్చుండి నిమిషం నిమిషం మానిటరింగ్ చేస్తా అధికారుల చేత పని చేయించారు. ఫలితం వచ్చింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ ఫ్లైట్ ఎక్కిన తర్వాత మేము వస్తామో రామో అని చెప్పి భయంలో ఉన్నాం. nara lokesh గారు ఇచ్చినటువంటి ధైర్యము, ఆయన మాతో మాట్లాడిన తర్వాత కాస్త నమ్మకం వచ్చింది. చాలా సేఫ్గా తిరిగి వాళ్ళు వెనక్కి వస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఈ విషయంలో అయితే nara lokesh గారిని నూటికి నూరు శాతం మెచ్చుకోవాలి. అంటే రాజకీయ కోణంలో కాదు, కేవలం ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా ఆలోచించి అధికారుల మీద వదిలేసి వెళ్ళిపోకోకుండా నిమిషం నిమిషం అప్డేట్ తెలుసుకుంటూ వాళ్ళు ఎలా ఉన్నారు, క్షేమంగా ఉన్నారా, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు ఓ పక్క నుంచి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి nepalలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతున్నారు. వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసి చాలా జాగ్రత్తగా చాలా సేఫ్గా వాళ్ళందరినీ తీసుకురావడానికి ఒక సపరేట్ ఫ్లైట్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళని అయితే సేఫ్గా ఇక్కడికి తీసుకురావటం జరిగింది.